Hello, good afternoon. Welcome back to my channel. IND vs PAK T20 match. Surya సైలెంట్గా ఎలా దెబ్బకొట్టాడో చెప్పిన పాక్ కెప్టెన్. కెప్టెన్ ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ అదిరింది. భారత్ పాక్ మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ 45 పరుగులు చేస్తే, పాకిస్తాన్ కేవలం 45 3-4లకే ఆలౌట్ అయ్యింది. అయితే బలమైన పాక్ స్పిన్ విభాగాన్ని ఎదుర్కోవడంలో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ పాత్ర చాలా కీలకం. పాక్ స్పిన్ విభాగంలో ఏకంగా 5 ఓవర్లు బ్యాటింగ్ చేసి అనవసరంగా వికెట్ కోల్పోకుండా సూర్యకుమార్ యాదవ్ చేశాడు. ఈ విషయాన్ని పాక్ కెప్టెన్ కూడా అంగీకరించాడు. హైలైట్: స్పిన్నర్లు విఫలమయ్యారన్న పాక్ కెప్టెన్. వికెట్లు పడకుండా కాపాడిన భారత కెప్టెన్ సూర్య. టీమిండియా విజయంలో స్కై పాత్ర చాలా కీలకం. T20 world కప్లో భారత్ పాక్ మ్యాచ్ అంటేనే ఓ హై టెన్షన్. అయితే కొలంబో వేదికగా ఆదివారం జరిగిన మ్యాచ్లో టీమిండియా సునాయాస విజయం సాధించింది. అందరికీ ఇది సునాయాస విజయంలా కనిపించినా, బలమైన పాక్ స్పిన్ వ్యవస్థను ఛేదించి భారత జట్టుకు విజయం అందించింది మాత్రం కెప్టెన్ సూర్యకుమార్ యాదవే. ఆరంభంలో ఇషాన్ కిషన్ అద్భుత ప్రదర్శన చేసినా, ఆ తర్వాత మ్యాచ్ని నిలబెట్టింది భారత జట్టు సారథి. ఈ మ్యాచ్లో సూర్య సైలెంట్గా ఎలా దెబ్బకొట్టాడో పాక్ కెప్టెన్ చాలా క్లియర్గా చెప్పేశాడు. ప్రపంచంలో ఏ జట్టు ఆడలేని విధంగా ఏకంగా ఆరుగురు స్పిన్నర్లతో పాకిస్తాన్ జట్టు బరిలోకి దిగింది. నిజం చెప్పాలంటే పాక్ స్పిన్నర్లు చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారు. కానీ కెప్టెన్ సూర్య ప్లానింగ్, ఎగ్జిక్యూషన్తో సీన్ మొత్తం రివర్స్ అయ్యింది. అది ఎలా అనుకుంటున్నారా? పాకిస్తాన్ మిస్టీరియస్ స్పిన్నర్ ఉస్మాన్ తారిక్ అనుకున్న విధంగా వికెట్లు తీయలేకపోయాడు. దీనికి ప్రధాన కారణం సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగే. ఉస్మాన్ తారిక్ బౌలింగ్ను ఎక్కువగా ఎదుర్కొంది సూర్యకుమార్ యాదవే. తిలక్ టాస్ ఇబ్బంది పడినా సూర్య చాలా కాన్ఫిడెంట్గా ఆడాడు. పరుగులు రావడం తగ్గినా వికెట్లు మాత్రం కోల్పోలేదు. సహనం కోల్పోకుండా ఆడిన సూర్యకుమార్ యాదవ్ 29 బంతుల్లో 32 పరుగులు చేసి 19వ ఓవర్ ఆఖర్లో వికెట్ కోల్పోయాడు. అది కూడా భారీ షాట్కు ప్రయత్నించి వికెట్ చేజార్చుకున్నాడు. పిచ్ గురించి అవగాహన, ఎన్ని పరుగులు చేయాలి, తారిఖ్ను ఎదుర్కోవడానికి ఏం చేయాలి అనే విషయంలో సూర్య ప్రాక్టీస్ సెషన్లో మిగతా బ్యాటర్లకు తారిఖ్లా బౌలింగ్ చేసి మరీ చూపించాడు. 20 ఓవర్లకు గాను దాదాపు 5 ఓవర్లు తనే బ్యాటింగ్ చేయడం, ఇవన్నీ కలిసి పాక్ స్పిన్నర్లు ఏమాత్రం ప్రభావం చూపకుండా చేయగలిగాడు.
సూర్య, తిలక్ కలిసి 15వ ఓవర్ వరకు వికెట్ పడకుండా జాగ్రత్తగా ఆడారు. దీంతో పాక్ స్పిన్నర్లు పొదుపుగా బౌలింగ్ చేయగలిగారే కాని వికెట్లు తీయలేకపోయారు. ఇది మ్యాచ్ గమనాన్ని మార్చేసింది. భారత్తో మ్యాచ్లో ఓటమి తర్వాత పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆఘా మాట్లాడుతూ, మా స్పిన్నర్లపై మాకు పూర్తి నమ్మకముంది. గత 6 నెలల్లో వాళ్లు చాలా బాగా ఆడారు. కానీ ఈరోజు వాళ్లకు ఆఫ్ డే వచ్చింది. కొన్ని కీలక సందర్భాల్లో ఎగ్జిక్యూషన్ సరిగ్గా జరగలేదు. బ్యాటింగ్లో మేం సరిగ్గా ఆరంభం చేయలేకపోయాం. T20 మ్యాచ్లో పవర్ ప్లేలో మూడు లేదా నాలుగు వికెట్లు కోల్పోతే అప్పటి నుంచి మ్యాచ్ని వెంబడించాల్సిందే. టాస్ గెలిచి రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. నిజం చెప్పాలంటే మొదటి ఇన్నింగ్స్లో పిచ్ కొంచెం స్టిక్కీగా ఉంది. బంతి బాగా గ్రిప్ అవుతుంది. అందుకే చేజింగ్ బాగుంటుందని అనిపించింది. కానీ రెండో ఇన్నింగ్స్లో పిచ్ కొంచెం మెరుగ్గా ఆడింది. అయినా మా బౌలర్లు పరిస్థితికి తగ్గట్టు బౌలింగ్ చేయలేదు. బ్యాటింగ్లో కూడా మేం మమ్మల్ని మేమే సరిగా అప్లై చేసుకోలేదు. మ్యాచ్ను చివరి వరకు తీసుకెళ్లే అవకాశం మేం మాకే ఇవ్వలేదు. ఇలాంటి పెద్ద మ్యాచ్లో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని కంట్రోల్ చేసుకోవాలి. మేమిలాంటి మ్యాచ్లు చాలానే ఆడాం. కాబట్టి వాటిని ఎలా హ్యాండిల్ చేయాలో మాకు తెలుసు. ఇప్పుడు మేం చాలా త్వరగా మళ్లీ ఫోకస్ కావాలి. 2 రోజుల్లో మరో మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్ మాకు చాలా కీలకం. దాన్ని గెలవాలి, సూపర్ ఫోర్కు అర్హత సాధించాలి. ఆ తర్వాత నుంచి కొత్త టోర్నీ మొదలైనట్టే. పెద్ద దృశ్యాన్ని చూస్తూ ముందుకు వెళ్లాల్సిందే అని అన్నాడు. భారత దెబ్బం పాక్ అబ్బా. హై వోల్టేజ్ మ్యాచ్లో Pak all out, Team India thumping victory. Authored by Mahesh Gone. సమయం తెలుగు 15 ఏప్రిల్ 2025, 10:18 PM IST. Subscribe. భారీ హైప్తో మొదలైన భారత్ పాక్ మ్యాచ్ వన్ సైడ్గా జరిగింది. టీమిండియా బౌలింగ్ విభాగం ముందు పాకిస్తాన్ బ్యాటర్లు చేతులెత్తేయడంతో టీమిండియా ఘన విజయం సాధించింది. కొలంబో వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో సల్మాన్ అలీ అఘా టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. తొలుత భారత్ బ్యాటింగ్కి రాగా ఇషాన్ కిషన్ విధ్వంసంతో భారత్ 40.56 భారీ స్కోర్ చేసింది. 40.56 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన పాక్ 416 పరుగులకు ఆలౌట్ అయ్యింది. హైలైట్: T20 world కప్లో కొనసాగిన భారత్ ఆధిపత్యం. కొలంబోలో భారత జట్టు ఘన విజయం. 416 పరుగులకు ఆలౌట్ అయిన పాకిస్తాన్. పాకిస్తాన్పై ఇషాన్ కిషన్ మాన్స్టర్ బ్యాటింగ్తో విరుచుకుపడ్డారు. కొలంబో వేదికగా జరుగుతున్న ICC T20 World Cup group మ్యాచ్లో వరుస బౌండరీలతో పాక్ బౌలర్లకు చుక్కలు చూయించాడు. ఆరంభం నుంచి దూకుడుగానే ఆడిన ఇషాన్ కిషన్ తన స్టైల్ ఆఫ్ బ్యాటింగ్తో ప్రత్యర్థి బౌలర్లను భయపెట్టాడు.
క్రీజులో ఉన్నంతసేపు భారీ షాట్లతో స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. దాంతో భారత్ 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 15-5 రన్స్ చేసింది. ఒక్క పరుగుకే మొదటి వికెట్ కోల్పోగా, ఇషాన్ కిషన్ స్పెషల్ ఇన్నింగ్స్తో రెండో వికెట్ 85 పరుగుల వద్ద భారత్ కోల్పోయింది. ఇషాన్ అవుటైన తర్వాత క్రీజులోకి వచ్చిన కెప్టెన్ సూర్య తిలక్ వర్మతో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాడు. సూర్య, తిలక్ కలిసి మూడో వికెట్కు 38 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. 24 బంతిల్లో రెండు ఫోర్లు, ఒక సిక్సర్తో 25 పరుగులు చేసిన తిలక్ వర్మ సైమ్ అయ్యూబ్ బౌలింగ్లో అవుటయ్యాడు. ఆ వెంటనే హార్దిక్ పాండ్యా కూడా వికెట్ కోల్పోయాడు. దాంతో టీమిండియా 167 పరుగులకు నాలుగు వికెట్లు కోల్పోయింది. మిడిల్ ఓవర్లలో టీమిండియా బ్యాటర్లు విఫలం కావడంతో భారత్ భారీ స్కోర్ చేయలేకపోయింది. సూర్యకుమార్ యాదవ్ 29 బంతుల్లో మూడు ఫోర్లుతో 32 పరుగులు చేశాడు. ఇక ఆఖర్లో శివం దూబే, రింకు సింగ్ బౌండరీల మోత మోగించి జట్టు స్కోర్ను 17-5 పరుగులకు తీసుకెళ్లారు. దూబే 17 బంతుల్లో మూడు ఫోర్లు, ఒకటి సిక్సర్తో 27 పరుగులు చేసి రనౌట్ కాగా, రింకు నాలుగు బంతుల్లో 11 పరుగులు చేశాడు. పాక్ బౌలర్లలో సైమ్ అయూబ్ నాలుగు ఓవర్లలో 24 పరుగులిచ్చి మూడు వికెట్లు తీసుకున్నాడు. ఐసీసీ T20 world కప్లో పాకిస్తాన్పై భారత్ విజయాల పరంపర కొనసాగుతుంది. కొలంబో వేదికగా జరిగిన భారత్ పాక్ గ్రూప్ మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో టీమిండియా ప్లేయర్లు పూర్తి ఆధిపత్యం ప్రదర్శించగా, పాకిస్తాన్ కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయింది. టీమిండియా నిర్దేశించిన 47 పరుగుల లక్ష్యం ముందు తేలిపోయిన పాక్ కేవలం 114 పరుగులకే ఆలౌట్ అయింది. కొలంబోలోని ఆర్ ప్రేమదాస్ క్రికెట్ స్టేడియం వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన పాకిస్తాన్ జట్టు కెప్టెన్ బౌలింగ్ ఎంచుకుని భారత్ను బ్యాటింగ్కి ఆహ్వానించాడు. అభిషేక్ శర్మను డకౌట్ చేసి సక్సెస్ అయిన పాక్ ఆ తర్వాత ఇషాన్ కిషన్ విధ్వంసం ముందు తట్టుకోలేకపోయింది. ఇషాన్ కిషన్ పవర్ఫుల్ షాట్స్తో పాక్ బౌలర్లను చితకబాదాడు. ఆఖర్లో రింకు సింగ్, శివం దూబే బౌండరీలు బాదడంతో టీమిండియా 7 వికెట్ల నష్టంకు 46 పంట పరుగులు చేసింది. దేవాదావీర యోక్యం దారువ యోక్యంలోని 46 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన పాకిస్తాన్ను భారత బౌలర్లు ఆరంభంలోనే దెబ్బతీశారు.
తొలి ఓవర్లోనే షాహిబ్జాదా ఫర్హాన్ను హార్దిక్ పాండ్యా పెవిలియన్కు పంపి ఓవర్ని మేడిన్ చేశాడు. ఆ తర్వాత ఓవర్లో జస్ప్రీత్ బుమ్రా రెండు వికెట్లు తీసి పాక్ టాప్ ఆర్డర్ను కుప్పకూల్చాడు. ఇక పవర్ ప్లేలోనే బాబర్ ఆజాంను అక్షర్ పటేల్ బౌల్డ్ చేయడంతో పాక్ 4-4 ఓవర్లలో కేవలం 34 పరుగులకే నాలుగు కీలక వికెట్లు కోల్పోయింది. పాక్ టాప్ ఆర్డర్ కుప్పకూలిన తర్వాత ఆ జట్టు కీపర్ ఉస్మాన్ ఖాన్ అభిమానుల్లో ఆశలు రేకెత్తించాడు. టీమిండియా బౌలర్లపై ఆధిపత్యం ప్రదర్శిస్తూ స్కోర్ బోర్డును ముందుకు తీసుకెళ్లాడు. హాఫ్ సెంచరీకి దగ్గరగా వెళ్తున్న సమయంలో అక్షర్ పటేల్ బౌలింగ్లో షాట్కి ప్రయత్నించి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. 34 బంతుల్లో ఆరు ఫోర్లు, ఒక్కటి సిక్సర్తో 44 పరుగులు చేశాడు. 73 పరుగుల వద్ద ఉస్మాన్ ఖాన్ అవుటవ్వగా, ఆ వెంటనే 5 పరుగుల తేడాతో మరో రెండు వికెట్లను పాక్ కోల్పోయింది. మొహమ్మద్ నవాజ్, షాదాబ్ ఖాన్ వెంటవెంటనే పెవిలియన్కు వెళ్లారు. దాంతో పాకిస్తాన్ 78 పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయింది. ఇక ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లు పెద్దగా రాణించలేకపోవడంతో పాకిస్తాన్ 18 ఓవర్లలో 120 ఓవర్లకే ఆలౌట్ అయింది. టీమిండియా బౌలర్లలో హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి తలో రెండు వికెట్లు తీయగా, కుల్దీప్ యాదవ్, తిలక్ వర్మ చెరో వికెట్ దక్కించుకున్నారు. ఐసీసీ T20 world కప్లో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లో team India one side victory సాధించింది. కొలంబో వేదికగా జరిగిన ఈ పోరులో భారత్ 67 పరుగులకే ఘన విజయాన్ని చేసింది. ఇక ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లు పెద్దగా రాణించలేకపోవడంతో పాకిస్తాన్ 18 ఓవర్లలో 120 పరుగులకే ఆలౌట్ అయింది. టీమిండియా బౌలర్లలో హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి తలో రెండు వికెట్లు తీయగా, కుల్దీప్ యాదవ్, తిలక్ వర్మ చెరో వికెట్ దక్కించుకున్నారు. ఐసీసీ T20 world కప్లో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లో team India one side victory సాధించింది. కొలంబో వేదికగా జరిగిన ఈ పోరులో భారత్ 67 పరుగుల తేడాతో ఘన విజయం సాధించి అభిమానులకు పండగ వాతావరణం తీసుకొచ్చింది. ఈ మ్యాచ్లో భారత్ విజయానికి ప్రధాన కారణంగా నిలిచిన ఆటగాడు ఇషాన్ కిషన్ 40 బంతుల్లో 77 పరుగులు చేసి జట్టును గెలుపు బాట పట్టించాడు. మ్యాచ్ అనంతరం కెప్టెన్ సూర్య ఈ విజయాన్ని భారతదేశానికి అంకితం చేశారు. Player of the match award అందుకున్న ఇషాన్ మాట్లాడుతూ, ఆరంభంలో పిచ్ కాస్త కష్టంగా అనిపించింది. కానీ నా బలాలపై నమ్మకం పెట్టుకొని ఆడాను. ఆఫ్ సైడ్పై చాలా కష్టపడ్డాను. 160 to 170 పరుగులు చేస్తే సరిపోతుందని అనుకున్నాను. భారత్ పాక్ మ్యాచ్ అంటే ఎప్పుడూ స్పెషల్ అని తెలిపాడు. భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా ఇషాన్ ప్రదర్శనను ప్రశంసించాడు.
ఈ విజయం మొత్తం భారత్కే అంకితం. తొలి వికెట్ త్వరగా పడిపోయాక బాధ్యత తీసుకున్న విధానం అద్భుతం. ఇషాన్ అవుట్ ఆఫ్ the box ఆలోచించాడు. 126 పరుగులు ఈ పిచ్పై చాలా మంచి స్కోరు అని సూర్య పేర్కొన్నాడు. అలాగే బౌలింగ్ విభాగం కూడా సమష్టిగా రాణించిందని సూర్య తెలిపాడు. అందరూ కలిసి పోరాడారు. ఇదే మన బలమని మరోసారి నిరూపించాం. జట్టుగా కలిసి ఆనందించి తర్వాతి మ్యాచ్లపై దృష్టి పెడతాం అని అన్నాడు. మరోవైపు పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆగా తమ జట్టు ప్రదర్శనపై అసంతృప్తి వ్యక్తం చేశాడు. మన స్పిన్నర్లు ఆశించిన స్థాయిలో రాణించలేదు. ఎగ్జిక్యూషన్ లోపించింది. బ్యాటింగ్లో పవర్ ప్లేలోనే ఎక్కువ వికెట్లు కోల్పోయాం. ఇలాంటి మ్యాచ్లో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని నియంత్రించుకోవాలి. ఇప్పుడు మా ముందున్న మ్యాచ్ గెలవాల్సిందే. అప్పుడు మాత్రమే సూపర్ 8 అవకాశాలు ఉంటాయి అని చెప్పాడు. ఈ గెలుపుతో భారత్ టోర్నీలో మరింత బలంగా నిలిచింది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అన్ని విభాగాల్లోనూ సమతూకం చూపిస్తూ ప్రత్యర్థులకు స్పష్టమైన హెచ్చరిక పంపింది. ఆడిన మూడు మ్యాచ్లలో విజయం సాధించిన భారత జట్టు సూపర్ 8 బర్త్ కన్ఫామ్ చేసుకుంది. ఈ మ్యాచ్లో ఓడిన పాకిస్తాన్ జట్టు పాయింట్ల పట్టికలో మూడో స్థానానికి పడిపోయింది.